జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసినది అరణ్యకాండం 33వ సర్గలో ఉన్నాం. 32వ సర్గలో శూర్పణఖ తనకు జరిగిన అవమానాన్ని రావణుడికి చెప్పడం కోసం వచ్చింది. 33వ సర్గలో శూర్పణఖ రావణుణ్ణి నిందిస్తుంది. నువ్వు ఊరికే కూర్చున్నావు, జనస్థానంలో 14,000 మంది రాక్షసులు మరణించారు అని చెప్తుంది. పిమ్మట దీనురాలైన శూర్పణఖ లోకములను ఏడిపించిన రావణునితో మంత్రుల సమక్షమున కోపముతో పరుషమైన వాక్యములు పలికెను. ఓ రావణ, అన్నయ్య కదా, అందుకనే నీవు చాలా గర్వముతో స్వేచ్ఛగా కామములను అనుభవించుచు నిరంకుశముగా ప్రవర్తించుచు వచ్చి పడిన ఘోరమైన ఆపదను తెలుసుకొనవలసి ఉండి కూడా తెలుసుకొనుట లేదు. ప్రజలు అగ్నిని గౌరవించిన శ్మశానంలో ఉన్న అగ్నిని గౌరవించరు. అలాగే స్వేచ్ఛగా ప్రవర్తించుతూ దురాశాపరుడై నీచమైన భోగములయందు ఆసక్తి కలిగి ఉన్న రాజును గౌరవించరు. రాజు తాను చేయవలసిన పనులను తగు సమయమునందు స్వయముగా చేయనిచో ఆ రాజు అతని పనులు అతని రాజ్యము కూడా నశించును. గూఢచారుల ద్వారా విషయములు తెలుసుకొనక ప్రజలు చూచుటకు అందుబాటులో లేక తననే తాను అదుపులో ఉంచుకొనజాలని రాజును ప్రజలు నదిలోని బురదను ఏనుగులు దూరము నుండియే పరిహరించి నట్లు పరిహరింతురు. తమను తామే అదుపులో ఉంచుకొనజాలక దేశమును రక్షించని రాజులు సముద్రములో మునిగి ఉన్న పర్వతముల వలె అభివృద్ధితో ప్రకాశింపజాలరు. నీవు బుద్ధిమంతులైన దేవ గంధర్వ దానవులతో విరోధము పెట్టుకున్నావు. కానీ గూఢచారులను ఏర్పరచుకొనక చపల చిత్తుడవుగా ఉన్నావు. అట్టి నీవు రాజు ఎట్లు కాగలవు? ఆవిడొక రాజనీతి చెప్తోంది. రాజు అన్నవాడు మొత్తం రాజ్యంలో ఎక్కడ ఏం జరుగుతోందో తెలుసుకుంటూ ఉండాలి. రావణాసురుడికి ఆల్రెడీ తెలిసింది ఇది అని. నీవు చపల స్వభావము కలవాడవు, బుద్ధిహీనుడవు, తెలుసుకొనదగిన విషయాలు తెలుసుకొనటలేదు. నీవు రాజు ఎట్లవుతావు? గూఢచారులను, కోశాగారమును, పరిపాలనా వ్యవహారమును ఏ రాజులు తమ అధీనములో ఉంచుకొనజాలరో ఆ రాజులు సామాన్య జనులతో సమానులు. రాజులు దూరముగా ఉన్న విషయములను గూఢచారుల ద్వారా చూడగలుగుతున్నారు గాన రాజులను దీర్ఘదృష్టి గలవారు అంటారు.
గూఢచారులను ఏర్పాటు చేసుకొనకుండా ఉన్న నీ చుట్టూ ఉన్న మంత్రులందరూ సామాన్యులను తలచెదను. అందుచేతనే నీవు జనస్థానంలోని నీ వాళ్ళందరూ చంపబడిరి అను విషయమును కూడా తెలుసుకొనలేకపోతివి. రావణాసురుడికి తెలిసింది, కానీ ఇంకా ఏమీ చెయ్యలేదని ఆవిడ దెప్పుతోంది. శ్రీరాముడు అనేవాడు ఒక్కడు క్రూరులైన 14,000 మంది రాక్షసులను ఖరదూషణులను కూడా చంపివేసినాడు. శ్రమపడకుండా కార్యములు సాధించు శ్రీరాముడు ఋషీశ్వర్లకు అభయమునిచ్చినాడు. దండకారణ్యమునకు క్షేమము చేకూర్చినాడు. జనస్థానమును ఓడించినాడు. రావణ, నీవు దురాశాపరుడవు, మదించి ఉన్నావు, ఇతరుల అధీనములో ఉన్నావు. అందుచేతనే నీ దేశములో వచ్చిన భయమును తెలుసుకొనజాలకున్నావు. తీక్ష్ణమైన స్వభావము కలవాడు, అల్పముగానే ఇచ్చేవాడు, ఏమరిపాటుతో ఉన్నవాడు, గర్వించినవాడు, శఠుడు అయిన రాజుకు ఏమైనా కష్టం కలిగినప్పుడు ఎవ్వరూ అతని వద్దకు వెళ్ళరు. అంటే రాజు అనేవాడు ఎలా ఉండాలి అంటే ఏమరిపాటుతో ఉండకూడదు, గర్వం ఉండకూడదు, కోపం ఉండకూడదు, శఠుడు మూర్ఖుడుగా ఉండకూడదు. చాలా గర్వము కలవాడు, సమీపించుటకు శక్యము కానివాడు, తనను తానే గొప్పగా భావించువాడు, కోప స్వభావుడు అయిన రాజును ఆపత్కాలములో స్వజనమే చంపివేదురు. భయపడవలసిన సమయముల్లో కూడా భయము చెందక చేయవలసిన పనులు చేయని రాజు శీఘ్రముగా రాజ్యభ్రష్టుడై గడ్డి పరకతో సమానుడగును. ఎండిన కర్రలు, మట్టి బెడ్డలు, బూడిద కూడా దేనికైనా ఉపయోగించును. కానీ స్థానభ్రష్టులైన రాజుల వలన ప్రయోజనమేమీ ఉండదు. రాజ్యభ్రష్టుడైన రాజు ఎంత సమర్థుడైనను కట్టి విడిచిన వస్త్రము వలె, నలిగిపోయిన పూలదండ వలె వ్యర్థుడు. ఏమరిపాటు లేక అన్ని విషయములు తెలుసుకొనుచు ఇంద్రియ నిగ్రహముతో కృతజ్ఞుడైన ధర్మస్వభావము గల రాజు చాలా కాలము స్థిరముగా ఉండును. ఎప్పుడు రాజు అనేవాడు ఏమరిపాటు ఉండకూడదు. ఏ రాజు కళ్ళు మూసుకొని నిద్రపోవుచున్నా నీతి అనే నేత్రముతో మేల్కొని ఉండునో, క్రోధమును విడిచి ఏమరిపాటు లేనివాడే ప్రవర్తించునో అతనిని జనులు పూజింతురు. రావణ, దుర్బుద్ధి అయిన నీలో ఈ గుణములేవీ లేవు. రాక్షసుల వధను గూర్చి విషయము కూడా నీవు గూఢచారుల ద్వారా తెలుసుకొనలేకపోయినావు. నీవు పరులను అవమానించుతూ భోగముల యందు ఆసక్తుడవై ఉన్నావు. ఏ దేశమునందు ఏ కాలమునందు ఏ పని చేయవలనో తెలియక ఏది మంచిదో ఏది చెడ్డదో నిర్ణయింపజాలని బుద్ధితో ప్రవర్తించుతున్నావు. అందుచేత అతి శీఘ్రకాలములోనే నీ రాజ్యము నశించును, నీవు ఆపదలో చిక్కుకొనగలవు.
అత్యధికమైన ధనము, దర్పము, బలము గల రాక్షసరాజైన ఆ రావణుడు ఆమె వర్ణించి చెప్పిన తన దోషములను గూర్చి పరిశీలించి ఆమె అట్లు మాట్లాడుటకు కారణము ఏమై ఉండును అని చాలాసేపు ఆలోచించెను. శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండలోని 33వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.